హలో అండి, welcome to Sanvika Kitchens. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వతో చేసిన సిర ప్రసాదం అండి. ఇది సత్యనారాయణ స్వామికి ఎంతో ఇష్టమైన ప్రసాదము. నేను మా ఇంట్లో వ్రతానికి చేస్తున్నాను. ఇదే నేను మీకు చూపించబోతున్నానండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయ్యాక ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి అనేది తీసుకున్నాను. ఇందులోనే నేను కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని తీసుకున్నాను. ఒకసారి కలుపుకుందాము. మనకి ఇవి గోల్డెన్ కలర్ అనేది రావాలి. అలా వస్తేనే టేస్ట్ ఉంటుంది, లేదంటే ప్రసాదం అనేది టేస్టీగా ఉండదు. బాగా కలుపుకోవాలి. చూసారు కదా, మనకి డ్రై ఫ్రూట్స్ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయాయి. గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి కదా. ఇప్పుడు నేను వీటిని ఒక బౌల్లోకి తీసుకుంటాను. మళ్ళీ ఇదే ప్యాన్లోకి మరొక 2 టేబుల్ స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేసుకుంటాను. మనం నెయ్యి ఎంత ఎక్కువ తీసుకుంటే ప్రసాదం అనేది అంత టేస్టీగా ఉంటుంది. నేనైతే ఒక గ్లాస్ తీసుకున్నానండి కొలత కోసము. ఈ గ్లాస్తోని 5 గ్లాస్ రవ్వ అనేది తీసుకున్నాను. మనం వాటర్ అండ్ షుగర్ కూడా ఇదే గ్లాస్తోని తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు నేను రవ్వను బాగా వేయించుకుంటున్నాను. మనము రవ్వ ఎప్పుడైనా కూడా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఎందుకంటే రవ్వ అనేది మాడిపోతుంది. చూసారు కదా, ఇలానే కలుపుకోవాలి. మధ్య మధ్యలో మనం మాడిపోనీయకూడదు. రవ్వ వేయించుకోవడానికి మినిమం 10 to 15 minutes time అనేది పడుతుంది మనకి. చూసారు కదా, కొంచెం కొంచెం కలర్ అనేది మనకి చేంజ్ అవుతుంది. సో ఇలానే మనము కలుపుకుంటూ ఉండాలి. మీకు ఒకవేళ నెయ్యి అనేది తక్కువ అనిపిస్తే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోండి. చూసారు కదా, మనకి కలర్ అనేది చేంజ్ అవుతూనే ఉంది. ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాము.
మరొక బౌల్ తీసుకొని ఏదైతే రవ్వ మనం తీసుకున్నామో గ్లాసు, అదే గ్లాస్తోని వాటర్ అనేది కూడా తీసుకోవాలి. ఒక గ్లాస్ రవ్వకి 3 గ్లాస్ వాటర్ తీసుకోవాలి. సో నేను 5 గ్లాస్ రవ్వ తీసుకున్నాను కాబట్టి 15 గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టుకొని మనకి వాటర్ అనేది మరగాలండి. సో చూసారు కదా, మనకి వాటర్ అనేవి మరుగుతున్నాయి. ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న రవ్వని తీసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుందాము. చూసారు కదా, మనకి రవ్వ అనేది ఉడికింది. ఇప్పుడు ఇందులో మనము షుగర్ యాడ్ చేసుకోవాలి. మనం ఏదైతే వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్తోని ఒక గ్లాస్ రవ్వకి ఒక గ్లాస్ షుగర్ అనేది తీసుకోవాలి. సో నేను 5 గ్లాస్ తీసుకున్నాను కదా, ఇప్పుడు షుగర్ కూడా 5 గ్లాస్ తీసుకోవాలి. కొంచెం షుగర్ స్వీట్ ఎక్కువ ఉండాలనేసి 6 గ్లాస్ అనేది నేను తీసుకున్నాను. ఇప్పుడు ఒకసారి దీన్ని బాగా కలుపుకుందాము. ఇందులోనే మనము ఇలాచీ పౌడర్ని కూడా తీసుకోవాలి. నేనైతే ఒక 7 to 8 వరకు తీసుకున్నాను. ఇందులోనే మనము డ్రై ఫ్రూట్స్, ఇలాచీ పౌడరు, షుగరు అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే మరొక 2 టేబుల్ స్పూన్ నెయ్యి అనేది తీసుకొని మరొక 2 నిమిషాల పాటు మనం రవ్వ అనేది ఉడికించుకుందాము. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మనం ఈ రవ్వని ఉడికించుకోవాలి. మూత తీసి మరొకసారి బాగా కలుపుకుందాము. సో చూసారు కదా అండి, మనకి పూజలో ఏ విధంగా అయితే ప్రసాదం ఉండాలో ఆ విధంగా రెడీ అయిపోయింది. అంతే అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.